మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మహాలక్ష్మి పథకం Mahalakshmi Scheme పై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలుకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేందుకు సిద్ధమైన కాంగ్రెస్ సర్కార్ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన జీవోను జారీ చేసింది. Subsidy gas cylinder, subsidised gas cylinder కోసం మూడు ప్రమాణాలను సిద్ధం చేసింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారిలో తెల్ల Ration Card, Ration Card ఆధారంగా అర్హులను గుర్తించింది. ఈ మేరకు మొత్తం ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది లబ్ధిదారులను ప్రభుత్వం గుర్తించింది. సిలిండర్ తీసుకున్న తరువాత సబ్సిడీ మొత్తం వినియోగదారుల ఖాతాల్లోకి నగదును నేరుగా జమ చేయనుంది ప్రభుత్వం. ఐదు వందల రూపాయలుకే గ్యాస్ సిలిండర్లతో పాటు Gruhajyothi పథకంలోని రెండు వందలు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించనుంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.